ఈ గడ్డ నుంచి ఒక ఆడబిడ్డ ఇందిరమ్మ పోటీ చేసి ఎంపీ అయ్యి ఈ గడ్డ నుంచి ప్రధానమంత్రి అయిన వ్యక్తి ఇందిరాగాంధీ గారు. అట్లనే ఈరోజు ఇందిరమ్మ పాలన నడుస్తుంది, కాంగ్రెస్ పాలన నడుస్తుంది, ప్రజా పాలన నడుస్తుంది తెలంగాణలో. మీరందరూ కూడా ఆ రోజు ఎట్లయితే 6 గ్యారెంటీలు ప్రవేశపెట్టినామో రేపు కూడా దేశంలో కూడా మన పార్టీ వస్తుంది కాబట్టి అక్కడ కూడా 5 గ్యారెంటీలు తీసుకొస్తున్నాం. మీరందరూ కూడా 6 గ్యారెంటీలలో 5 గ్యారెంటీలు ఇస్తున్నామా లేదా అనేది ఒక్కసారి మీ గ్రామాలలో పోయి చెప్పండి. ఆడబిడ్డలారా, అక్కలారా, చెల్లెలారా, ఉచిత ప్రయాణం, బస్ ప్రయాణం చేస్తున్నామా లేదా? చేస్తురా లేదన్నా? అదేవిధంగా జీరో కరెంట్ బిల్ కడుతున్నామా? 200 యూనిట్లు ఉచితంగా ఇస్తున్నాం కదా. అదేవిధంగా రేపు ఇదే గడ్డ నుంచి ఇక్కడనే పక్కనున్న ఏడుపాయల దుర్గమ్మ మీద, చర్చి మీద ఒట్టేసి రేవంత్ అన్న ఒక మాట చెప్పిండు. ఏం మాట చెప్పిండు?